నోటు రద్దు అప్పుడు ఇబ్బంది పడింది ఎవరు?
నోటు రద్దు జరిగినప్పుడు ఇబ్బంది పడింది నువ్వు, నేను, మన పక్కన వాళ్ళంతా అంతే.
ఆహా!
సామాన్య ప్రజలు మాత్రమే ఇబ్బంది పడ్డారు తప్ప రాజకీయ నాయకులు కానీ, బిజినెస్ టైకూన్స్ కానీ డబ్బులు ఎవరి దగ్గర, నోట్లు రద్దు ఎందుకు చేశారు అనేది సామాన్య ప్రజలకి ఆ రోజు మోడీ చెప్పింది ఏంటంటే మన్ కీ బాత్ లో దొంగ నోట్లు ఎక్కువ ఉన్నాయి, కరప్షన్ చేసి చాలా డబ్బులు సంపాదించిండ్రు చాలా బిజినెస్ టైకూన్స్, రాజకీయ నాయకులు, సో వాళ్ళ డబ్బులంతా వెలికి తీస్తా అన్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఏం జరిగిందండి?
హ్మ్.
ఏటీఎంల దగ్గర సామాన్య ప్రజలు మాత్రమే క్యూలో నిలబడి డబ్బులు తీసుకున్నారు తప్ప జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థాయి నుంచి ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి వరకు ఎవరు క్యూలో నిలబడి డబ్బులు తీసుకునే లేదు.
అవును. కరెక్టే. ఏంటంటే రాజకీయ నాయకులు గాని, బిజినెస్ మ్యాన్‌లు గాని బ్యాంకుల దగ్గర నిలబడలేదండి నిజంగా.
ఎక్కడైనా మీ దగ్గర ఫుటేజ్ ఉంటే చూపించండి, మీరు ప్రెస్ వాళ్ళే కాబట్టి.
Yes sir.
సరే, సామాన్య ప్రజల దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి మీ అంటే మీ అకౌంట్లో ఒక 5 లక్షలు ఉండొచ్చు, నా అకౌంట్లో 3 లక్షలు ఉండొచ్చు, ఒక వారం తిరిగితే అయిపోద్ది.
హ్మ్.
అంటే
3 కోట్లు 4 కోట్లలో ఏ విధంగా మార్పిడి జరిగింది?
రాజకీయ నాయకులకు కూడా బినామీలు పెరిగిపోయారు. ఒక బినామీ వ్యవస్థ అనేది అప్పట్లో తయారైంది కాబట్టి ఈ నోట్ల రద్దు వల్ల బినామీ వ్యవస్థ అనేది చాలా తగ్గింది అని అంటున్నారన్న.
అవును, అంటే ఇప్పుడు రాజకీయ కరెక్టే, సరే
బయట దేశాల్లో దాచే బినామీ కూడా తగ్గింది అని అంటున్నారు.
ఓకే. ఓకే.
దాని గురించి చెప్పండి.
గ్యాపి.
తగ్గడం పక్కన పెట్టండి. ఇప్పుడు కరప్షన్ తగ్గింది అన్నప్పుడు ఎప్పుడైతే నోట్లు రద్దు చేసిన తర్వాత ఒక ఎమ్మెల్యే దగ్గర కనీసం 10 రూపాయలన్నా ఉండదా? 10 రూపాయలు ఏంటి డ్రా చేసుకొచ్చుకుంటాడు. 1000 రూపాయలు ఉండదా? సరే బినామీల దగ్గరే ఉన్నాయి డబ్బులు, మిగతా డబ్బు అంతా ఎట్లా వచ్చింది? సరే బినామీ అనుకో, బినామీ పాన్ కార్డ్ చూపించాలి, వాడి దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో చూపించాలి.
ఏ చంటి కుర్రాడు.
ఆ బినామీ ఏ విధంగా అయితే సిఐడి ఏం చేస్తుంది, వాళ్ళంతా మిగతా వాళ్ళనే అపోజిషన్ లో ఎవరుంటే వాళ్ళు పట్టుకుంటారే, వీళ్ళు మళ్ళీ అధికారంలో ఉన్న అపోజిషన్కి వస్తే మళ్ళీ వాళ్ళని పట్టుకుంటారే. ఆ పవర్ ఇప్పుడు ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నాడు?
కరెక్ట్ అన్న, మీరు ఆ మాట అన్నారు. ఒక ఏసీబీ, ఒక సిబిఐ అంటే ఒకప్పుడు రాజకీయ నాయకుడికి భయం అనేది ఉండేది. ఇప్పుడు కానీ వాళ్ళు ఎవరు కనపడతలేదు గత 6 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచి.
ఆడే సంవత్సరాలండి.
ఏదో లిక్కర్ స్కామ్ గురించి కొద్దిగా బయటకు వచ్చారు కానీ వాళ్ళంతా ఏమైపోయారు? అధికారులు ఉండారా అసలు?
ఫస్ట్ లిక్కర్ స్కామ్ జరిగిందా?
ఇప్పుడు అది జరిగిందో లేదో ఒక మీడియా ముందుకైతే అదొక్కటే వచ్చింది.
చాలా వస్తాయి.
ఇంకా ఎన్నో జరిగినాయి కదా, బయటకి ఏమి రావట్లేదు కదా.
లిక్కర్ స్కామ్ అనేది ప్రజెంట్ ముఖ్యమంత్రి మీద కూడా ఉంది,
అవును, కరెక్ట్.
మాజీ ముఖ్యమంత్రి మీద కూడా ఉంది.
అవును.
ఎప్పటి నుంచి లిక్కర్ స్కాములు జరుగుతున్నాయి తప్ప అవి బయటపడిన కొన్ని మాత్రమే. ఏది 2D spectrum scam, సత్యం లింగరాజ్ది, వీళ్ళంతా రాజకీయ నాయకులు కాదు కాబట్టి బయటపడినారు.
అందుకే రాజకీయంలో ఉండారంటావా రాజకీయ నాయకులు అందరూ?
ప్రతి బిజినెస్ మ్యాన్ రాజకీయాలు ఉన్న వాళ్ళే ఇప్పుడు రాజకీయం నడుస్తుంది తప్ప సామాన్య వ్యక్తి ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో సర్పంచ్ కూడా నిలవలేకపోతున్నాడు. బిజినెస్ ఉంటే తప్ప. మీరు ఏ విధంగా బాగా చూసారంటే బీజేపీ గవర్నమెంట్ కానీ, కూటమి టీడీపీ గవర్నమెంట్ కానీ వీళ్ళు ఎవరిని ప్రోత్సహిస్తారంటే సామాన్య ప్రజలు ప్రోత్సహించరు. బిజినెస్ మ్యాన్లకి బిజినెస్ వాళ్ళని బాగా ప్రోత్సహిస్తారు. ఏ విధంగా అంటే వాళ్ళ పార్టీకి పనులు ఇస్తాయి. మన జనాలు కూడా ఆగిలి కొన్ని జనాలు ఏం చేస్తారు, ఆ పక్క పార్టీ 2000 ఇస్తే ఈ పక్క పార్టీ 3000 ఇస్తారు.
ఏ విధంగా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరంగా ఏ విధంగా చేస్తున్నారంటే ముందు ఒప్పందము, ఆ గవర్నమెంట్ బిల్డింగ్ కట్టింది, అలాట్ చేశారు 50 నుంచి 60 సీట్లు, అందులో ఎన్ఆర్ఐ 10%, నార్మల్ జనాలకు 50%, 40% ప్రైవేట్ అని చెప్పారు. మోడీ గవర్నమెంట్ గెజిట్ రిలీజ్ చేసింది. ఇప్పుడు వీళ్ళు ఎన్నికి రాశారా లేదా, మాకు అన్ని సీట్లు అవసరం లేదు, మేము నడిపించుకోలేము అని రాశారు. ఎందుకు రాశారు?
అంటే మీరు అన్న మాట కరెక్టే, కానీ ప్రైవేట్ పరంగానే ఎక్కువ మంది బయటికి వెళ్ళిపోతున్నారు.
ప్రైవేట్ పరంగా ఎందుకు చేస్తున్నారు?
ఆ బయటికి వెళ్ళే వాళ్ళని ప్రైవేటీకరణ చేస్తే ఇక్కడే ఉంటారు అనే ఫీలింగ్ తో అంటున్నారు. దాని గురించి ఏమంటారు మీరు?
కాదండి, జగన్ రాకముందు 2300 ఏమంటారు డాక్టర్ సీట్లు మాత్రమే ఖాళీ ఉన్నాయి.
అవునవును, కరెక్ట్.
ఎప్పుడైతే
ఇప్పుడు లేవు కదా, ఇప్పుడు లేవు కదా ఖాళీలు.
ఈ కొత్త కడితే ఖాళీలు వస్తాయి. కానీ ఒక కాలేజ్ లో 50-60 వచ్చాయనుకోండి, మళ్ళీ కొత్తగా 1500 1600 పర్మిషన్ తెచ్చాడు. ఈయనేం చేయ, మేము అన్ని నిర్వహించలేము, సీట్లు వెనక్కి పంపించండి, ఫ్రీ సీట్లు ఓన్లీ పేమెంట్ సీట్లు మాత్రం కొనసాగిస్తామని చెప్తున్నాడు.